ఉన్నారు, బాగున్నారా? ఇది చూడండి, చీరలకైతే టబ్బులు అయితే ఇస్తున్నారంట.
साड़ी कितना देना पड़ता है इसे?
ఇదిగోండి, ఇలాగా
बड़ा तो चार साड़ी।
4 4 సారీస్ కావాలండి.
టబ్బులు అయితే ఇస్తున్నారు.
ఫోన్లు ఉన్నాయి రెండు తీసుకో. పగిలింది ఫోన్ ఉంటే రెండు కూడా
చూసారా ఫ్రెండ్స్, ఒక ఫోను పగిలిన ఫోన్ ఇస్తే 2 టబ్బులు అయితే ఇచ్చిద్దంట. ఈ ఆంటీ అయితే ఇలాగ చీరలకి టబ్బులు ఇచ్చేవాళ్ళు ఎప్పుడైనా మీరు చూసారా? నేనైతే చూశాను. ఇదిగో మా ఇంట్లో ఈ ఫోన్ అయితే ఉంది, ఈ ఫోన్ అయితే ఇస్తున్నాము. మీరు ఎప్పుడైనా ఈ ఫోన్ ఇచ్చి టబ్బులు అయితే తీసుకున్నారా? కామెంట్ చేయండి. ఇది ఇలాగ టబ్బులు అయితే ఎప్పటి నుంచి వస్తున్నారా వీళ్ళు?
తీసుకో, చిన్నది పెద్దది.
మంచిది ఇవ్వండి, పెద్దవి ఇవ్వండి రెండు.
పెద్ద రెండు రాదు, తీసుకో.
మంచి ఫోన్ కదా,
ఆంటీ కూడా, ఆంటీ మా దగ్గర తీసుకుని వస్తు.
రెండు ఫోన్లు, ఒక ఫోన్ ఇచ్చాం కదా, ఇదొకటి అదొకటి.
బట్టలు వేసుకోవడానికి ఒకటి.
రాదు, రెండు పెద్ద తీసుకో.
మేమైతే గ్రీన్ టబ్ అయితే తీసుకున్నాము ఒకటి ఫోన్ ఇచ్చేసి.
ఆతి ఆతి क्या काम को जा रहे?
ఈ గ్రీన్ టబ్ అయితే మేమైతే తీసుకున్నాం ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఇలాగా చీరలకి ఫోన్లకి ఇలా టబ్బులు ఎప్పుడైనా తీసుకున్నారో కామెంట్ చేయండి. ఇది కూడా తీసుకుంటున్నాం మేమైతే. ఒక శారీ ఇచ్చి ఇలాగ టబ్బులు అయితే ఒక ఫోన్ కూడా ఇస్తున్నాము. మేమైతే తీసుకున్నాం. మా ఫ్రెండ్ అయితే సీరియస్గా చూస్తుంది. చీర ఇస్తానంటే చీర మంచిగా ఉంది అని మా మమ్మీ తిట్టిద్దానంటే సరేలే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇవ్వులే అని చెప్పి వెళ్ళిపోతుంది. అక్క ఎంత మంచిదో. బాయ్ చెప్పక్క, బాయ్ చెప్పు.
బాయ్ బోలో. బాయ్.